Shri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. మృగశిర నక్షత్రం వారి లక్షణాలతో పాటు వీరి జీవితం ఎలా ఉంటుంది, అదృష్టయోగం ఎప్పుడు వస్తుంది, ఏ విద్యలో రాణిస్తారు, ఏ వృత్తి కలిసి వస్తుంది, ఏ ఉద్యోగంలో నిలబడతారు, ఏ వ్యాపారాలు లాభాన్ని ఇస్తాయి, వీరు ఎక్కడ నివసిస్తే కలిసి వస్తుంది, వీరికి వచ్చే అనారోగ్యం ఏంటి, ప్రేమ, వివాహం, సంతానం ఇవన్నీ కలిపి వీరి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ నక్షత్రాన్ని కుజగ్రహం పాలిస్తుంది. ఇది తీవ్ర స్వభావం కలది, దూకుడు స్వభావం కలది, కోపం, పగ, ద్వేషం, పంతం కలిగించే తత్వం కలది, దెబ్బలాటలు, తగవులు ఎక్కువగా కలిగిస్తుంది, రక్త సంబంధ సర్వ దోషాలను కలిగిస్తుంది, వాహన ప్రమాదాలను, ప్రలోభాలు, మొండి ధైర్యం, తెగించే పోరాడే స్వభావం కలిగిస్తుంది. స్త్రీల సంసారిక జీవితంలోనూ సర్వ అనర్థాలకు కుజుడే కారకుడు. కాబట్టి స్త్రీలు ముఖ్యంగా కుజగ్రహాన్ని జీవిత పర్యాంతం ఆరాధించటం శ్రేయస్కరం. ఈ నక్షత్రం వారికి బంగారు లేడిని సాధించడం వంటి అసాధ్యమైన కోరికలు, ఆదర్శాలు, లక్ష్యాలు ఉంటాయి. ఈ కారణంగా ఎదురు దెబ్బలు తగులుతాయి. అయినా అంగీకరించరు. తమ ఆలోచన విధానాన్ని మార్చుకోరు. కొండ మీద కోతిని కోరుకుంటారు. అది కోతే అని ఆలస్యంగా తెలుసుకుంటారు. అన్వేషణలో కాలం గడిచిపోతుంది. ఈ నక్షత్రానికి అధినాయక గ్రహము కుజుడు కావడంతో చలాకీతనం ఉంటుంది. కానీ జంతు సంకేతం ఆడపాము కావడం వల్ల ఇది కొంత తగ్గుతుంది. వీరికి సమాజం పట్ల, జీవితం పట్ల ఎంత అసంతృప్తి ఉన్నా, ఎంత ఆవేశం వచ్చినా అది మాటల వరకే ఉంటుందే కానీ చేతల వరకు వెళ్ళరు. శాస్త్ర నిర్వచనం అనుసరించి మృగశిర నక్షత్రంలో పుట్టిన వారు ప్రయోగాభ్యాసం కలవారు, వినయవంతులు, భోగములను అనుభవించువారు, ప్రభు స్నేహముచే సుఖించువారు, మంచి వృత్తిని అవలంబించువారు అవుతారు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటారు. బంధువులంటే కోపం ఉంటుంది. అయితే అవసరాలు గడుపుకోవడం కోసం ఎలాగైనా ప్రవర్తిస్తారు. కోరికలు ఎక్కువగానే ఉంటాయి. వీరికి తిరగడం అంటే ఎక్కువ ఇష్టం ఉండదు. కనుక ఇంట్లోనే ఉండటానికి ఇష్టపడతారు. అలంకరణపై ఆసక్తి ఉండడంతో వీటి కోసం డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఏదో ఒక వ్యాపకం లేకుండా ఉండరు. వీరికి ఏదో ఒక కళల్లో అంటే సంగీతము లేదా పాటలు పాడటం వంటి విషయాల్లోనూ నేర్పు ఉంటుంది. ఇంట్లో ఉంటూనే ధనం సంపాదించే నేర్పు ఉంటుంది. మృగశిర నక్షత్రం వారు ప్రేమ కోరికలు ఎక్కువగానే ఉంటాయి. ఉన్నా తొందరపడి ముందుగా బయటపడరు. ముందుగా అవతల వారు ప్రపోజ్ చేయాలని చూస్తారు. ఎంతో నమ్మకం చిక్కితే గాని మనసులోని మాట బయట పెట్టరు. వరస కుదిరిందా ఇక వదిలిపెట్టరు. తాము ఇష్టపడే వారిని ఉక్కు కౌగిల్లో బంధించినట్లు ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఇది మంచిది కాదని తెలుసుకోరు. తమకు స్వేచ్ఛను కోరుకునే మృగశిర వారు అవతల వారికి స్వేచ్ఛను మిగల్చరు. ఏ విషయంలోనైనా వాదన వచ్చిందంటే ఎంత ప్రేమించిన వారినైనా వారి మీద విషం కక్కేస్తారు. ఎంత మాటైనా అనేస్తారు. వీరు ఎవరిని ఇష్టపడతారో ఎవరిని ప్రేమిస్తారో వారికే సవాళ్లు విసురుతారు. తమ ప్రేమను వ్యక్తం చేయడంలో అదొక భాగం అనుకుంటారు. తమ తెలివి తక్కువ తనాన్ని, తమలో లోపాలను ఎత్తి చూపడమే పనిగా పెట్టుకున్నారని అవతల వారు భావిస్తారు. ఇదే ఈ నక్షత్రం వారిలో ఉన్న పెద్ద లోపం. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాల గురించి తెలుసు. మృగశిర మొదటి 2 పాదాలు వృషభంలోను, చివరి 2 పాదాలు మిథునంలోనూ ఉండటంతో మొదటి 2 పాదాల వారిపై శుక్రకుజుల ప్రభావం ఉండి వ్యూహకర్తలుగా ఉండి రాజకీయాల్లో రాణింపు ఉంటుంది. 3, 4 పాదాల వారిపై బుధకుజుల ప్రభావంచే కల్పనా చాతుర్యం కలిగి రచనా రంగంలోనూ రాణింపు కలిగి ఉంటారు. మృగశిర నక్షత్రం వారు తెలివితేటలు, స్థిరమైన అభిప్రాయాలు, బుద్ధి కుశలత కలిగి ఉంటారు. చూడటానికి ఆకర్షణీయంగా ఉంటారు. అయితే మాటకు ముందు కోపం ఎక్కువ. ఎప్పుడూ ఏదో కాలక్షేపం, ఉత్సాహం, ఉత్తేజం కోరుకుంటారు. అందుకు తగిన వాతావరణం లేకుంటే డేలా పడిపోతారు. ఒక మనిషికో ఒక చోటుకో కట్టుబడి ఉండరు. ఎవరితోనూ తొందరగా కలవరు. వీరు ఒక నిర్ణయానికి వచ్చేసరికి అవతల వారికి విరక్తి ఏర్పడినా ఆశ్చర్యపడవలసిన పని లేదు. ఈ నక్షత్రానికి శుక్ర, బుధ, కుజ, చంద్రులకు కారకత్వం ఉండటంతో ఇంజనీరింగ్, కంప్యూటర్లు, కళల వంటి రంగాల్లోనూ వ్యాపార నిర్వహణకు సంబంధించిన MBA, MCA వంటి విద్యల్లో నేర్పు సంపాదిస్తారు. ఏదైనా వీరు 2-3 డిగ్రీలను పొందుతారు. అంటే ఇంజనీరింగ్తో పాటు MBA చదవడం వంటి సామర్థ్యము ఉండటంతో గ్రూప్ లీడర్లుగా, బ్రాంచ్ మేనేజర్లుగా పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. అలాగే వైద్య రంగంలో, ఫార్మా రంగంలో ఉద్యోగాల్లోనూ జ్యోతిష్యులుగా, ఉపాధ్యాయులుగా, ట్రావెల్ ఏజెంట్లుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే ఎరువులు, గార్మెంట్స్, టైలరింగ్, ఫ్యాన్సీ, పళ్ళు, రిటైల్ వ్యాపారాలు లాభిస్తాయి. ఈ నక్షత్రము పట్టణ స్థానాల్లో బలం కలిగి ఉంటుంది. దీనికి అనుగుణంగా వీరి వృత్తులు ఉండటంతో పట్టణ జీవితం అంటే ఇష్టం ఉంటుంది. పట్టణాల్లో, వాయువ్య ప్రాంతాల్లో వీరికి కలిసి వస్తాయి. మృగశిర నక్షత్రం వారికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. మధుమేహము, రక్తపోటు, ఉదరపీడలు, సయాటికా, గాయములు, నొప్పులు ఉంటాయి. ఈ నక్షత్రంలో రోగములు ఏర్పడితే 7 లేదా 10 రోజుల్లో శాంతిస్తుంది. ఒకవేళ తగ్గకపోతే నెల రోజుల పాటు తీవ్రత ఎక్కువై అపమృత్యు దోషాన్ని కలిగిస్తుంది. మొదటి పాదానికి అధిపతి రవి. దీనిని రాజాంశ అనే పేరు ఉంది. ధనయోగములు, శత్రువులపై జయము, గొప్ప కార్యములు చేసే శక్తి, యుక్తి, వ్యవహరించే నేర్పు, స్వయం ప్రవృత్తి, దైవభక్తి, ధర్మగుణము ఉంటాయి. రెండవ పాదానికి అధిపతి బుధుడు. దీనికి చండాంశ అనే పేరు ఉంది. కార్యశీలురు, సత్కర్మలు చేయవారు, గణితంలో ప్రావీణ్యము, ధనం జాగ్రత్త చేసే గుణము, అనేక మంది మిత్రులను కలిగి ఉంటారు. మూడవ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి అభయాంశ అనే పేరు ఉంది. ఉదార స్వభావము, మంచి బుద్ధి, స్త్రీలపై ప్రీతి, అలంకారములంటే ఇష్టత, భోగలాలసత, ఆడంబరములంటే ఇష్టత, కీర్తి, ధనము, చంచలత ఉంటాయి. నాలుగో పాదానికి అధిపతి కుజుడు. మిశ్రమ జీవనము, జోదాసక్తి, అధిక కోపము, ధన సంపాదన కోసం ఎటువంటి మార్గాన్నైనా అవలంబించడం వంటి పనులు చేస్తారు. మృగశిర నక్షత్రం వారికి 22, 26, 31, 35, 42, 51, 57 సంవత్సరాలు యోగవంతమైన కాలమని చెప్పవచ్చు. ఈ నక్షత్ర దోష నివారణ కొరకు కుజ తాంత్రిక మంత్రం డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహాన్ని అందించండి. సర్వేజన సుఖినో భవంతు.